హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసాను. కటింగ్ వీడియో పెట్టమని అడుగుతున్నారు, ఖచ్చితంగా పెడతానండి. ప్లీజ్ కొద్దిగా వెయిట్ అయితే చేయండి, ఎందుకంటే బ్లౌజెస్ ఇంకా స్టిచ్ చేసేవి చాలా ఉన్నాయండి. అవన్నీ అయిపోగానే బాగా డీటెయిల్డ్గా ఒక వీడియో అయితే షేర్ చేస్తాను మీతో. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే నైటే నేను కట్ చేసి ఇంటికైతే వెళ్ళానండి. మార్నింగ్ షాప్ తెరిచిన తర్వాత ఇంక ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. మెయిన్ బ్లౌజ్ పీస్ అయితే కట్ చేయలేదు, అది ఇప్పుడు నేను కట్ చేసి స్టిచ్ అయితే చేయాలి. దాదాపు బ్లౌజెస్ అయితే ఆ పాప అన్నీ కూడా అయిపోయాయండి. లాస్ట్ ఇంక వన్ అయితే ఉంది. షాప్కి వస్తూనే ఇవన్నీ కూడా కటింగ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, మెయిన్ పీస్ కూడా కట్ చేశానండి. తర్వాత ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను కదా, నేను ఫస్ట్ ముందు వీడియోలో నేను స్టిచ్ చేసుకున్న విధంగా స్టిచ్ చేశాను. అక్క వద్దక్క కింద ప్లెయిన్గా ఉంది అని చెప్పింది, అందుకని చెప్పేసి నేను కింద కూడా పఫ్ అయితే పెట్టేశాను, సెమీ పఫ్ అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా, టోటల్గా బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, ఏమైతే రిషి అయితే చాలా అల్లరి చేస్తుందండి నిజంగానే. అది డ్రెస్ మీషోలో ఆర్డర్ పెట్టాను, దాన్ని ఎట్లా వేసుకోమంటే ఎలా అంటే అలా వేసుకుంటూ ఉంటుంది, అది జారిపోతుంది అనమాట. చూస్తున్నారా, పోలోరింగ్ అయితే తీసుకొని తింటూ ఉందన్నమాట. బ్లౌజ్ అయితే ఈ క్లిప్ మళ్ళీ ఆడింది అనుకుంటాను, ఏమనుకోకండి. నా దగ్గర ఉన్న లేస్తోనే ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టేసి థ్రెడ్స్ అయితే పెట్టేశాను అనమాట. చూస్తున్నారు కదా, నా కుర్తీ వచ్చేసి మీషోలో తీసుకున్నానండి. ఆ వీడియో కూడా చేశాను. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్క బ్లౌజ్కు కూడా థ్రెడ్స్ పెట్టమంది తను, అన్నిటికీ కూడా థ్రెడ్స్ అయితే పెట్టేశాను. ఇంక ఈ బ్లౌజ్ అయితే పూర్తిగా అయిపోచేయాలండి. సండే అయినా కూడా పనులు అయితే తప్పవు కదా, ఇంకా ఉన్నప్పుడు పూర్తి చేయాలి. మళ్ళీ తన వాళ్ళ అక్క వచ్చేసి 2 శారీస్ అయితే తీసుకువచ్చింది. స్టిచ్చింగ్ అలా ఫాల్స్కి, జిగ్జాగ్కి, అలాగే 2 బ్లౌజెస్ అయితే నేనే స్టిచ్ చేయాలి. తీసుకొని వచ్చిందనమాట నైట్ అయితే షాప్ క్లోజ్ చేసేటప్పుడు. సండే అయినా కూడా ఇంకా షాప్ అయితే ఓపెన్ చేసి మార్నింగ్ 2 అవర్స్ అయితే ఉన్నానండి. ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కూడా ఒక 2 అవర్స్ ఉండేసి తర్వాత షాప్ అయితే క్లోజ్ చేశాను. ఈ హ్యాండ్స్ అనేది నేను పైన మనకి షోల్డర్ దగ్గర చిన్న పఫ్ అయితే వస్తుంది కదా, ఆ హ్యాండ్ డిజైన్ అయితే చేయబోతున్నాను ఇక్కడ. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా పైపింగ్ అయితే చేసేస్తాను. బ్లౌజ్ అయిపోయిన తర్వాత కూడా చూపిస్తానులేండి. ఇంకా నేను ట్రైపాడ్ అయితే తెచ్చి పెట్టుకోలేదండి, చెప్పాను కదా మెయిన్ రోడ్డుకే ఉంటుంది మన షాపు, బాగోదు అని చెప్పేసి నేను తీసుకురాలేదండి. మా హస్బెండ్ అడిగితే తీసుకొచ్చుకో ఏం కాదు అన్నారనమాట, తీసుకొచ్చుకోవాలి. ఈరోజు అయితే తీసుకెళ్తానమాట ట్రైపాడ్ అయితే.
నేను ఒకటి దారాల బాక్స్ ఉంటుంది కదా మనకి, థ్రెడ్ బాక్స్, ఆ బాక్స్ అక్కడ పెట్టేసి దానికి మొబైల్ అయితే పెట్టేసి వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా అలా వద్దులే ట్రైప్యాడ్ తీసుకెళ్ళు అన్నారనమాట. ట్రైప్యాడ్ అయితే షాప్కి తీసుకెళ్తాను, ఇంకా ఈజీ అవుతుందన్నమాట. అప్పుడైతే నేను మొబైల్ అలా పెట్టడము, షాప్కి ఎవరో ఒకరు రావడము, నేను లేవడము, వీడియో ఆఫ్ చేయడము ఇలా జరుగుతుందన్నమాట. ప్రతిసారి కూడా వీడియో తీసేటప్పుడు వస్తూనే ఉంటారండి ఎవరో ఒకరు కస్టమర్స్, డ్రెస్సులకో శారీస్కో దారాలకు అని చెప్పేసి లేసులకు అని చెప్పేసి ఇలా వస్తూ ఉంటారు, బ్లౌజ్ పీసెస్కి ఇలా. ఇంకా నేను కూర్చోవడము, కుట్ర కాస్త స్టిచ్ చేయడము, ఇంకా లేయడము, ఇదే జరిగిపోతుంది. దీపు అయితే మా అమ్మ దగ్గర ఉన్నాడండి. ఇంకా రిషి నా దగ్గరికి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత చేస్తుందో, వీడియో ఆన్ చేశానని చెప్పేసి. అన్నీ కూడా జాయింట్ చేసేసి బ్లౌజ్ అయితే పూర్తి అయితే చేశానండి సండే. మళ్ళీ మనకి ఆల్టరేషన్కి డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చారు. 3 డ్రెస్సెస్ అయితే వచ్చాయన్నమాట. ఒకటి కుర్తా ప్యాంటు, ఇంకోటి వచ్చేసి అంబ్రెల్లా కట్ అండి, రెండు కూడా. అవి రెండు కూడా ఆల్టరేషన్ చేసి ఇచ్చేసాను అనమాట. అవి 30 రూపీస్ అండి, జస్ట్ 10 మినిట్స్ కూడా పట్టదు. 30 రూపీస్ 30 రూపీస్ అనమాట పీస్కి. అలా మూడు కూడా ఆల్టరేషన్ చేసి ఇచ్చేసాను. నైటే ఇచ్చేసానండి, వచ్చేటప్పుడు ఇచ్చేసి వచ్చేసాను అనమాట. చూసారు కదా, ఫ్యాన్ అయితే మాకు ఇంకా మెయిన్ రోడ్డు ఫ్యాన్ ఉంటుంది, పైన ఇదంతా కూడా గాలికి అయితే పోతూ ఉంటుందండి. ఇక్కడ నేను ఒక టిప్ అయితే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ మనకి కాజాల పట్టి హుక్స్ పట్టి దగ్గర ఏంటంటే కొన్ని కట్ చేసేటప్పుడు సేమ్ ఒకేలాగా కట్ చేస్తామండి రెండు కూడా. స్టిచ్ చేసేటప్పుడు ఒక్క పాయింట్ అటు ఇటు అవుతుందన్నమాట. ఇప్పుడైతే చూసారా, నేను ఇక్కడ ఒక పక్క వచ్చేసి కొద్దిగా ఒక పాయింట్ ఎక్కువ వచ్చిందండి క్లాత్ అనేది. అలా వచ్చినప్పుడు డాట్ దగ్గరన్నా అడ్జస్ట్ చేసుకోవాలి, లేదు అంటే ఇలా క్రాస్ బెల్ట్ దగ్గరైనా క్రాస్ పట్టి ఉంటుంది కదా, అక్కడైనా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. కట్ చేసేటప్పుడు రెండు ఒకేసారి కట్ చేస్తాం కదా, అలా మనం స్టిచ్ చేయడంలో అటు ఇటు అవుతూ ఉంటాయి అన్నమాట అప్పుడప్పుడు. అలా హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు డాట్ దగ్గర కానీ లేదు అంటే క్రాస్ పట్టి దగ్గర కానీ పట్టారు కొద్దిగా అంటే సెట్ అయిపోతుంది అనమాట. పూర్తిగా అయితే అయిపోయిందండి. పైపింగ్ అయితే నార్మల్గానే చేశాను. నేను ఒక వీడియో అయితే చేశానండి, ఆ పిండి కొద్ది రొట్టెలు ఏదో అంటారు కదా సామెత, ఆ వీడియో అయితే చేశాను. ఒకసారి ఆ వీడియో చూడండి, అర్థమవుతుంది ఇలా ఏ విధంగా ఇలా ఎందుకు స్టిచ్ చేశాను అని చెప్పేసి. ఫినిషింగ్ వేరే కూడా ఇవ్వచ్చండి, వేరే ఫినిషింగ్ కూడా ఇచ్చాను బ్లౌజెస్కి. చూడండి, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. 5K అయితే దాటింది వీడియో. ఇప్పుడిప్పుడే షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ వీడియోస్ పెట్టడం వల్ల వ్యూస్ అయితే ఎక్కువ వస్తున్నాయండి. ముందైతే చాలా డల్ అయిపోయింది ఛానల్ అయితే, నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంకా మానిటైజేషన్ అయింది కదా, ఛానల్ని వదులుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇంకా అట్లాగే కంటిన్యూ చేస్తూ వచ్చాను అనమాట. మనకి షాప్ పెట్టిన తర్వాతే బాగా కలిసి వచ్చింది అని చెప్పొచ్చు అనమాట. నిజంగానే నా ఛానల్లో మీరు ముందు చూసినప్పుడు కూడా వీడియోస్ 1 ఇయర్ బ్యాక్ అయినా చూడండి, వీడియోస్ కూడా కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోసే ఉంటాయన్నమాట. నాకు ఎక్కువ ప్యాషన్ అండి, ఇష్టం ఎక్కువ వాటి మీద, అంటే స్టిచ్ చేయడం, ఏదైనా డిజైన్ చేసుకోవడము, ఇలా ఎక్కువ ఇష్టం అనమాట. అవే నేను ముందు వీడియోస్ అయితే చేసేదాన్ని. తర్వాత చిన్న చిన్నగా పూజలు కూడా చేసుకుంటూ ఉంటానండి. ఇంకా అవి షేర్ చేస్తూ వచ్చాను. ఇంకెప్పుడైతే షాప్ ఓపెన్ చేసి స్టిచ్చింగ్ మొదలు పెట్టానో ఇంకా అప్పటి నుంచి వ్యూస్ అయితే మళ్ళీ మామూలుగా వస్తున్నాయి అనమాట. హ్యాపీగా అనిపించింది. రిషి చూసారా, ఇదైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. 100 చేంజ్ ఎంతో పడింది. నేను అన్నీ సర్ది పెట్టింటే అన్నీ తీసి ఈ విధంగా పెట్టేస్తుంది అనమాట. ఇంకా దీపు కూడా లేడు కాబట్టి ఇంకొక్కటే కాబట్టి ఇంకా ఏం అనలేక గమ్మున ఉన్నానమాట. ఆడుకుంటూ ఉంటుంది కదా మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేయకుండా అని చెప్పేసి నేను సైలెంట్ అయితే అయిపోయాను. మమ్మీ మమ్మీ అని పిలుస్తుంది అనమాట. ఇంక ఇక్కడ కాజా పట్టి, హుక్స్ పట్టీలు కూడా వేసేస్తున్నాను. మా ఆఫ్టర్నూన్ షాప్ క్లోజ్ చేసేటప్పుడు ఏం చేద్దాం అనుకున్నానంటే కాజా పట్టి, హుక్స్ పట్టి వేసేసుకొని ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత లంచ్ చేసిన తర్వాత హుక్స్లు అయితే వేసేద్దాము, ఇంతలోగా అయిపోతాయి కదా మళ్ళీ వచ్చేటప్పుడు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కాజా పట్టి ఎప్పుడు స్టిచ్ చేశానో ఇంకప్పుడు మమ్మీ బాత్రూమ్ మమ్మీ అని అడిగింది. ఇంకా మెయిన్ రోడ్కే కదా ఎక్కడికి వెళ్తాము, ఇంకా ఇంటికి అయితే 2 మినిట్సే అండి మన ఇంటికి షాప్కి. ఇంకా క్లోజ్ చేసేసి వచ్చేసాను. నేను ఏమనుకున్నా అంటే కాజా పట్టి హుక్స్ పట్టి స్టిచ్ చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత హుక్స్లు అయితే వేసేద్దాము, తొందరగా అయిపోతుంది కదా అనుకున్నాను. అనుకున్నవి ఏవి కూడా టయానికి జరగవండి పిల్లలు ఉంటే మాత్రము. ఇంక ఇక్కడ జాయింట్ అయితే చేస్తున్నాను, మొత్తం కూడా అయిపోయింది. సెమీ పఫ్ అయితే షోల్డర్ పార్ట్కి పెట్టాను. పెట్టిన తర్వాత ఇక్కడ ఏంటి చూపిస్తున్నానంటే మనకి ఈ జాయింట్స్ అనేది కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ చేయాలండి. కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, క్లాత్ అనేది ఇలా పైకి పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇది ఒకటి చూసుకోండి, ఫిట్టింగ్ అయితే ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. చూసుకొని నిదానంగా మెజర్మెంట్స్ తీసుకొని అయితే స్టిచ్ చేసుకోండి. చాలా బాగుందండి బ్లౌజు. నేను కూడా ఈ మోడల్లో ఒక బ్లౌజ్ అంటే హాఫ్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను, కానీ ఫుల్ హ్యాండ్ పెట్టి ఎప్పుడు స్టిచ్ చేసుకోలేదు. ఎల్బో హ్యాండ్స్ ఒక బ్లౌజ్ మీద అయితే ఖచ్చితంగా ట్రై చేయాలనుకుంటున్నాను. ఒక బ్లౌజ్ అయితే తీసి పెట్టాను అనమాట. శారీ నాకు నచ్చింది మన షాప్లోదే, దానికైతే పెట్టుకోవాలనుకుంటున్నాను. ఎక్కువ క్లాత్ అనేది ఇక్కడ సాగబీకకండి. సాగబీకితే ఏంటంటే క్లాత్ హెచ్చు తగ్గులు అయితే వస్తుందన్నమాట. ఈ చిన్న చిన్న టిప్స్ చూస్తూ ఉండండి. నేను కటింగ్ వీడియో కూడా పెడతాను. కటింగ్ వీడియో పెట్టిన తర్వాత మీకు ఇంకా ఈజీ అయిపోతుంది. నేను ఎప్పుడైనా సరే మనకి ఇక్కడ బెల్ట్ దగ్గర ఇక్కడ మనకి కింద ఉంటుంది కదా, అక్కడ ఏం చేస్తారంటే ఎప్పుడైనా సరే కొందరు ఏంటంటే రన్నింగ్ క్లాత్లోనే ఫోల్డింగ్ అనేది చేస్తారు. ఇప్పుడు నేను ఇలాగే చేస్తాను. కొందరు ఏంటంటే కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని కింద పట్టీకి అయితే నడుము పట్టీకి మళ్ళీ క్లాత్ అనేది జాయింట్ చేస్తారనమాట. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు అండి. నాకు ఇలా అయితే ఈజీగా ఉంటుంది. మళ్ళీ క్లాత్ జాయింట్ చేయడం ఇవంతా పెద్ద తతంగంలా ఉంటుందన్నమాట, ఎక్కువ టైం పడుతుంది. ఇంకా అలా కాకుండా నేను కట్ చేసేటప్పుడే క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇలా స్టిచ్ చేశారంటే ఎక్స్ట్రా తీసుకొని ఇలా పెట్టేసుకున్నారంటే క్లాత్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుందండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు, ఏమనుకోకండి, అది సరిగ్గా చూపించట్లేదు తను. ఇంకా ఎవరు తీస్తారు చెప్పండి. నేను అక్కడ అది ఉంటుంది కదా దారాల డబ్బా అని చెప్పాను కదా బాక్స్, ఆ బాక్స్ పెట్టి చేద్దాం అనుకుంటే షాప్కి వస్తూ వెళ్తున్నారనమాట. బాగోదు అని చెప్పేసి ఇంకా తనకే ఇచ్చేసాను, ఏమన్నా షూట్ చేయండి అని చెప్పేసి. ఇంకా తనైతే షూట్ చేశారు. కుట్లు కూడా వేసేటప్పుడు స్టిచ్చెస్ ఏం చేస్తారంటే జస్ట్ హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే స్టిచ్చెస్ అయితే చేయండి. ఒకవేళ టైట్ అయినా కూడా కొద్దిగా మాత్రమే తీసారంటే ఒక లైన్ సెట్ అయిపోతుంది. మరీ దూరం దూరం వేశారంటే బాగోదండి. ఇలా చిన్న చిన్నవి ఉంటాయి. మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. Thanks for watching.